నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఇది నిజంగా సిగ్గుచేటు. గత ప్రభుత్వంలోనే ఆడపిల్లల మీద అఘాయిత్యాలు అని చెప్పేసి వాపోతున్నటువంటి జనాలందరికీ ఈ ప్రభుత్వంలో మేమేం తక్కువేం కాదు అనే పరిస్థితికి వచ్చింది. ఎందుకు చెప్తున్నానంటే, ముఖ్యంగా Pawan Kalyan గారి నియోజకవర్గం అనేది పిఠాపురం. పిఠాపురంలో ఒక అమ్మాయి పైన మందు దాపిచ్చి అత్యాచారం చేసినట్టు ఘటన. దీని మీద ఎవరు మాట్లాడరు. ఎంతసేపటికి గత ప్రభుత్వం అయిపోయిందిరా నాయన, అయిపోయింది సినిమాకి. ఇంకా మీరు ఎంత డబ్బాలు కొట్టుకున్నా వేస్ట్. ఇప్పుడు కొత్త సినిమా రిలీజ్ అయింది, కూటమి ప్రభుత్వం సినిమా రిలీజ్ అయింది, దీని మీద చూడండి. ఇక్కడ లోపాలు ఏమైనా ఉన్నాయి అవి మాట్లాడండి. అవి కప్పిపుచ్చుకోవడానికి ఎదుటివాడి మీద బురదయడం, దీన్ని ఏమంటారు తెలుసా? వద్దులేదా, ఇంకో పదం మాట్లాడకూడదు. కాబట్టి Pawan Kalyan గారు మీ నియోజకవర్గంలో జరిగినటువంటి ఆ యొక్క ఆడపిల్లల మీద అగత్యాల మీద మీరు స్పందించాలా, మీ బాధ్యత. మీరేం చర్యలు తీసుకుంటున్నారో చెప్పాల్సినటువంటి.